కార్పొరేట్ వైద్యాన్ని ఖమ్మం ప్రజలకు, పేదలకి అందించడం కోసం అనేసి నెలకొల్పిన హాస్పిటలే ప్రశాంతి హాస్పిటల్. గత పదేళ్లుగా మేము చేస్తున్న వైద్యానికి మా మా హాస్పిటల్ నుంచి వైద్యం పొందిన ప్రజలే దానికి నిదర్శనము. మేము అక్కడ కట్టిన ఆ ప్రశా ఆ ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఈ ప్రశాంతి హాస్పిటల్లో వైద్యం పొంది వాళ్ళు పునర్జన్మ పొందిన కుటుంబాల ఆశీర్వాద ఫలమే ఆ హాస్పిటల్ అనేసి చెప్తున్నా నేను. కార్పొరేట్ అంటే పేదలకి ఒక రకమైన భయాందోళన ఉంటుంది వైద్యం అంటేనే. అలాంటి ఈ రోజుల్లో చాలా సరళీకృతమైన పేదలకు అను అనుకూలంగా ఉండే ధరల్లో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఏమాత్రం ప్రామాణికాలు తగ్గకుండా వాళ్ళకి అందించాలనే ధ్యేయంతో నెలకొల్పబడిన హాస్పిటలే ఇప్పుడు ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మీరు చూస్తే కనుక కార్పొరేట్కి ఏమాత్రం ధీటుగా లేకుండా, ఏమాత్రం తగ్గకుండా అక్కడ హైదరాబాద్ లాంటి సిటీస్లో ఎటువంటి వైద్య ప్రామాణికాలు అందిస్తారో అంతకు రెట్టి రెట్టింపుగానే మన దగ్గర అన్ని వసతులు ఉన్నాయి. మారుతున్న ప్రజా ఆలోచనలు, ఇప్పుడు ఒకసారి హాస్ప హాస్పిటల్కి వస్తే అన్ని వైద్యులు, అన్ని వైద్యాలు, అన్ని వైద్య సేవలు ఉండాలనుకునే ప్రజా ఆలోచనకి, వాళ్ళ తీరుకి అనుగుణంగా అన్ని డిపార్ట్మెంట్లు, వైద్య రంగంలో ఉండే ఆల్మోస్ట్ అన్ని విభాగాలు కూడా మా దగ్గర ఉంటున్నాయి.